శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆదివరాహ అవతారంలో భక్తులకు దర్శనం. మండప వాహన సేవ. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని బ్రాహ్మణవాడలో కొలువుతీరిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అరవయవ సంవత్సరపు వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారికి ఆలయ అర్చకులు తెల్లవారుజామున పంచామృతాభిషేకంతో పాటు ప్రత్యేక అలంకరణ చేసి పూజలు నిర్వహించారు. బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆదివరాహ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వృక్షవాహనంపై ఆలయం చుట్టూ గోవిందనామాలు స్మరిస్తూ మేళతాళాల మధ్య ఊరేగించారు. మాడవీధులలో మండప వాహనంపై ఊరేగుతున్న శ్రీనివాసుడి ముందు చిన్నారుల నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. అనంతరం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక మహామంగళహారతి ఇచ్చారు. భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఇట్టి కార్యక్రమంలో ఆలయ అర్చకులు, బ్రాహ్మణులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.